ఇరవై ఐదు డిసెంబర్ నెలలో తొమ్మిదవ తేదీ రోజున గ్రహస్థితిలో వచ్చే మార్పుతో అదృష్టం వరించబోతున్న మూడు రాశుల వారు ఎవరో చూద్దాం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం గ్రహస్థితి ప్రకారం డిసెంబర్ నెలలో శని ఇంకా కుజగ్రహ ప్రభావంతో ఏర్పడబోతున్నటువంటి గ్రహస్థితిలోని మార్పు ఈ మూడు రాశుల వారికి కూడా అదృష్టాన్ని ఇవ్వబోతుంది. ముఖ్యంగా జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ డిసెంబర్ తొమ్మిదవ తేదీ రోజు ఉదయం ఐదు గంటల నలభై రెండు నిమిషాలకు కుజుడు ఇంకా శనిగ్రహం కలిసి కేంద్ర యోగాన్ని ఏర్ప ఏర్పరచబోతున్నారు. ఈ శుభయోగం కారణంగా కొన్ని రాశుల వారికి ఆర్థికపరమైన విషయాలలో అద్భుతమైన ఫలితాలు రాబోతున్నాయి. అలాగే మానసికంగా కూడా వారికి ఉన్నటువంటి టెన్షన్స్, కష్టాలన్నింటి నుంచి కూడా బయటపడబోతున్నారు. వ్యాపార పరంగా కూడా ఊహించని మంచి లాభాలు రాబోతున్నాయి. అయితే ఈ గ్రహస్థితి రీత్యా అదృష్టం వరించబోతున్నటువంటి రాశుల వారు ఎవరో చూద్దాం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం శనిగ్రహం ఇంకా కుజగ్రహాలు ఒకదానికొకటి ఎదురెదురుగా ఉన్నప్పుడు కేంద్ర యోగం ఏర్పడుతుంది. సాధారణంగా ఈ సమయంలో రెండు గ్రహాలు ముఖాముఖిగా ఉన్నట్లు భావిస్తారు. అయితే ఈ కేంద్ర యోగం వల్ల కొన్ని రాశుల వారికి శుభ ఫలితాలు వస్తాయి. వారి జీవితంలో ఊహించని మార్పులు వస్తాయి. అయితే ఆ రాశుల వారు ఎవరో చూద్దాం. అందులో ముందుగా mithuna rashi. mithuna rashi వారికి ఈ గ్రహస్థితి కారణంగా వారికి వారి జీవితంలోనే అదృష్టం వరించబోతుంది. mithuna rashi వారికి శనీశ్వరుడు దశమ స్థానంలోనూ కుజుడు సప్తమ స్థానంలోనూ సంచరించబోతున్నాడు. అయితే ఈ గ్రహస్థితి రీత్యా వారికి వారు ప్రస్తుతం ఉన్న రంగంలో అద్భుతమైనటువంటి ఫలితాలను పొందుతారు. ఆర్థిక పరిస్థితి బలపడుతుంది. అలాగే కుటుంబ సభ్యులతో ఉన్నటువంటి విభేదాలు పరిష్కారం అవుతాయి. గతంలో పెట్టిన పెట్టుబడుల తాలూకు మంచి లాభాలను పొందుతారు. ఇంతకు ముందు కన్నా కూడా ఆదాయ మార్గం అనేది పెరుగుతుంది. mithuna rashi వారికి ఆర్థిక రీత్యా ఇంతకు ముందు కన్నా కూడా ఇప్పుడు వచ్చేటువంటి గ్రహస్థితిలోని మార్పు వారి జీవితంలోనే పెద్ద అదృష్టాన్ని తేబోతుంది. అందుకే mithuna rashi వారికి ఈ గ్రహస్థితి అనేది ఒక రాజయోగంగా చెప్పవచ్చు. ఆ తర్వాత రాశి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి ఈ గ్రహస్థితి అనేది చాలా వరకు మంచి శుభాలను ఇవ్వబోతుంది. శనిగ్రహ కుజగ్రహ ప్రభావంతో ధనుస్సు రాశి వారికి కుజుడు లగ్న స్థానంలో ఇంకా శనీశ్వరుడు నాలుగవ స్థానంలో సంచరించనుండగా వారి వైవాహిక జీవితం అనేది సానుకూలంగా ఉండబోతుంది. ఆర్థిక పరిస్థితి గణనీయంగా మెరుగుపడుతుంది. ఆదాయం పెరుగుతుంది. అలాగే ఆరోగ్యపరంగా ఎప్పటి నుంచో ఇబ్బంది పెడుతున్నటువంటి సమస్యలు పరిష్కారం అవుతాయి. ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉంటుంది. అలాగే ఆధ్యాత్మిక విషయాలపై ఆసక్తి పెరుగుతుంది. ధనుస్సు రాశి వారికి ఈ గ్రహస్థితి అనేది వారి కెరీర్ పరంగా చాలా అనుకూలతను ఇస్తుంది. అలాగే ఉద్యోగపరంగా పదోన్నతి పొందుతారు. వ్యాపార రంగానికి చెందిన వారు మెరుగైన మంచి లాభాలను పొందుతారు. ధనుస్సు రాశి వారికి ఈ గ్రహస్థితి అనేది ఆర్థిక స్థిరత్వాన్ని ఇవ్వబోతుంది.
మీనరాశి. మీనరాశి వారికి గ్రహస్థితి రీత్యా శనిగ్రహం ఇంకా కుజగ్రహం ఏర్పరుస్తున్నటువంటి ఈ కేంద్ర యోగం కారణంగా మీనరాశి వారి జీవితంలో మంచి అనుకూలమైన మార్పులు రాబోతున్నాయి. ముఖ్యంగా మీనరాశి వారికి ఈ గ్రహస్థితి గురువుడు ధనుస్సులో, అలాగే కుజుడు సంచారం అనేది, మరోవైపు శనీశ్వరుడు మీనరాశిలో సంచారం అనేది అనేక ప్రయోజనాలను ఇవ్వబోతుంది. ఆర్థిక పరిస్థితి మెరుగవుతుంది, కెరీర్ పరంగా పురోగతి ఉంటుంది. అలాగే ముఖ్యంగా మీనరాశి విద్యార్థులకు వారు చేసేటువంటి ప్రతి ప్రయత్నం కూడా మంచి ఫలితాన్ని ఇస్తుంది. ముఖ్యంగా విదేశీ చదువులు లేదా ఉన్నత చదువుల కోసం ప్రయత్నం చేసే మీనరాశి విద్యార్థులకు ఈ గ్రహస్థితి చాలా అనుకూలమైన సమయం. అలాగే వ్యాపార రంగానికి చెందిన వారికి కొత్త ఆలోచనలు, కొత్త ప్రయత్నాలు మంచి లాభాలను ఇస్తాయి. అలాగే మీనరాశి వారికి కొత్త ఆదాయ వనరులు కలుగుతాయి. అలాగే భాగస్వామితో ఉన్న అభిప్రాయ భేదాలు పరిష్కారం అవుతాయి. ఆరోగ్యపరంగా కూడా ఎప్పటి నుంచో ఇబ్బంది పెడుతున్న సమస్యలు దూరమవుతాయి. ఆరోగ్యపరంగా మెరుగ్గా ఉంటుంది.